ఓ భర్త తన భార్యను ఉన్నత చదువులు చదివించి ప్రభుత్వ ఉద్యోగంలో చూడాలనుకున్నాడు. అందుకు తగ్గట్టుగానే తాను కష్టపడుతూ భార్యను బాగా చదివించాడు. ప్రభుత్వ ఉద్యోగాలకు శిక్షణిప్పించాడు. కార్పెంటర్గా పనిచేస్తున్నప్పటికీ ఏ కష్టం భార్య వరకు రానివ్వలేదు. భార్య కూడా భర్త కోరుకున్నట్టుగానే ప్రభుత్వ ఉద్యోగం సాధించింది. కానీ జాబు రాగానే ఆమె భర్తకు ముఖం చాటేసి వెళ్లిపోయింది. ఈ విషయాన్ని ఆ భర్త ఆలస్యంగా తెలుసుకున్నాడు. తీవ్ర మనస్తాపానికి గురైన భర్త మీడియా ముందుకు వచ్చి తన భార్య తనకు కావాలంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఉద్యోగం వచ్చిన తర్వాత మారిపోవటం తట్టుకోలేకపోయాడు. నీరజ్, లేఖాపాల్ 5 ఏళ్ల పాటు ప్రేమించుకుని 2022 ఫిబ్రవరిలో పెళ్లి చేసుకున్నారు. కార్పెంటర్గా పనులు చేస్తూ భార్యను చదివించి గవర్నమెంట్ జాబ్ కోసం ట్రైనింగ్ ఇప్పించాడు. ఇంతవరకు బాగానే ఉంది. 2024 జనవరిలో లేఖ భర్త నీరజ్ దగ్గరకు వచ్చి కాలేజీలో చిన్న పని ఉంది, వెళ్తున్నాను అని చెప్పింది. భర్త కూడా సరే వెళ్ళిరా అని పంపించాడు. సాయంత్రం అవుతుంది. అయినా భార్య లేఖ ఇంకా ఇంటికి రాలేదు. భార్య కోసం అంతా చుట్టూ ఉన్న ప్రాంతాల్లో వెతికాడు. ఆమె స్నేహితులు, కుటుంబంలోని సభ్యుల దగ్గర ఉందేమో అని చూశాడు. కానీ అక్కడ కూడా కనిపించలేదు. ఆమెకు కాల్ చేస్తూ ఉన్నాడు. ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు. అంతలో ఆమెకు అకౌంటెంటుగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని తెలుసుకున్నాడు నీరజ్. భార్యకు ఉద్యోగం వచ్చింది కాబట్టి అపాయింట్మెంట్ లెటర్ తీసుకోవడానికి కలెక్టర్ కార్యాలయానికి వెళ్తుందని తెలుసుకొని అక్కడకు చేరుకోగా భర్తను చూసిన లేఖ వెనక డోర్ నుండి వెళ్లిపోయింది. తర్వాత ఆమెను కలిసేందుకు చాలాసార్లు ప్రయత్నించాడు. కానీ ఫలితం లేదు. భార్య గురించి తెలుసుకోగా ఆమె మరొకరిని ప్రేమించి పెళ్లి చేసుకుందని తెలిసింది. ఈ విషయం తెలిసిన నీరజ్ తట్టుకోలేకపోయాడు. నాకు న్యాయం చేయండి, నా భార్య నాకు కావాలి అని మీడియా ముందుకు వచ్చాడు. తన భార్యను తిరిగి తనకు ఇప్పించాలని కోరాడు. తర్వాత డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్కు లేఖ రాశాడు. అయితే భార్య మాత్రం ఆ పెళ్లి ఫేక్ అని, నీరజ్ తనను బ్లాక్మెయిల్ చేస్తున్నారని లేఖ అంటోంది. కానీ ఇద్దరికీ పెళ్లైనట్టు పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కొన్ని వైరల్ అయ్యాయి. వీటిపై లేఖ స్పందించలేదు. కాగా ఈ వార్త స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గతంలో యూపీలో ప్రయాగ్రాజ్లో కూడా ఈ తరహా ఘటన ఒకటి వెలుగు చూసింది. జ్యోతి మౌర్య అనే మహిళను భర్త చదివించగా ఉన్నతోద్యోగం రాగానే భర్తను వదిలేసి మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకుంది. మొగుడు అడ్డు తొలగించుకునేందుకు అతడిపై తప్పుడు కేసులు బనాయించింది. బయటకు వచ్చిన భర్త తనకు జరిగిన అన్యాయం గురించి గగ్గోలు పెడితే అసలు విషయం వెలుగులోకి వచ్చింది.